మీరు ఈ 11 రోజులు నేను మీకు చెప్పేది శ్రద్ధగా చూడండి. మీరు మూడిటితో మీ శక్తిని పోగు చేసుకోవచ్చు. ఈ 11 రోజులే మీరు ట్రైల్ వేయండి. మనకు పూర్ణాహుతి అయిపోయి మనకు అమ్మవారిని వెంకటేశ్వర స్వామిగా దర్శించుకుంటాం కదా, దర్శించుకున్న తర్వాత ఈ దీక్ష పూర్తయిపోతుంది. ఆ రోజు అమ్మవారిని చూస్తూ ఒక సంకల్పం కోరుకోండి. ఇప్పటి నుంచి ఒక్కటే. మళ్ళీ మీరు ఇన్ని చేశాం కదా అని అది మినపప్పు, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు ఇన్ని పప్పులు కోరుకోకండి. ఒక్కటే సంకల్పం మీద దృష్టి పెట్టండి. ఎందుకు నేను అంటున్నానంటే మన శక్తి 10 మీద పెడితే 10 కొద్ది కొద్ది కొద్దిగా తీసుకుని ఏదీ నెరవేరదు. అదే ఒక్కదాని మీదనే మీరు సంకల్పం మీద దృష్టి పెట్టండి. ఒక్కటే మీకు జీవితంలో పెద్ద కష్టం అనిపించేది, జీవితంలో బహు బాధ అనిపించేటువంటిది ఒక్కదాని మీదనే పెట్టండి ముందు. తర్వాత మళ్ళీ మహాశక్తియాగం ఉందిగా. ఒక ఆవిడ అడిగింది, ఏమండి 11 రోజులకి ఒకటి అనుకుంటాము అయిపోతుంది కదా, మళ్ళీ వెంటనే ఇంకోసారి పెట్టకపోయారు, అలా నెలకొకటి పెడితే ఒక్కోటి అనుకో, నువ్వు ప్రతి నెల ఒక్కోటి అనుకున్న దానికి నేను ఇక్కడ ఏమైపోవాలి, ఇక్కడ ఇవన్నీ ఏమిటి, ఇది ఏమన్నా మామూలు ఇది కాదు కదా. సో ప్రతి ఏడాది మనకి ఇది కాలం, నవరాత్రులు అనేది ఒక కాలం. మళ్ళీ గుప్త నవరాత్రులు ఉంటాయి మనకు. అప్పుడు కూడా మన kakinada శ్రీపీఠంలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. వారాహి నవరాత్రులు అంటాం, దాన్ని గుప్త నవరాత్రులు అంటారు. అలాగనే వసంత నవరాత్రులు కూడా ఉంది, మీకు ఐడియా ఉంది కదా, వసంత మాసంలో వసంత ఋతువులో వస్తుంది. ఇలా చైత్రమాసంలో వచ్చేది వసంత నవరాత్రులు. ఇలా సంవత్సరంలో 3 నవరాత్రులు. ఈ 3 కూడా 3 మహాశక్తుల యొక్క ఆవిర్భావం. అది ఇది మహాశక్తి యొక్క ఆవిర్భావం. వసంత నవరాత్రుల్లో సరస్వతీ శక్తి అంటే జ్ఞానాన్ని ఇచ్చే శక్తి. వారాహి నవరాత్రుల్లో గుప్త నవరాత్రులు, అప్పుడు వర్షాలు పడతాయి కదా, వర్షం అంటే లక్ష్మీదేవి. వర్షం పడితేనే ఈ సృష్టి, వర్షం లేకపోతే మొత్తం ఎండిపోతాం మనం కదా. కాబట్టి ఆ వృష్టి ఏదైతే ఉందో అది లక్ష్మి, కాబట్టి అది లక్ష్మి సంపదకి సంకేతమైనటువంటి నవరాత్రులు. ఇది ఉందే, ఇది సకలాన్ని చుట్టబెట్టగలిగే మహాశక్తిని ఆవిర్భవింపజేసుకునేటువంటి మహాశక్తి నవరాత్రులు. మొదటిది చైత్రమాసంలో జరిగే వసంత నవరాత్రి, అది సరస్వతీదేవి యొక్క జ్ఞానాన్ని ఆవిష్కరించుకునే శక్తి. అప్పుడు మనం సంకల్పం తీసుకుని మీరు 11 రోజులు దీక్ష చేసి శ్రీపీఠంలో జరిగే ఆ వసంత నవరాత్రుల్లో పాల్గొని కుంకుమార్చన చేసుకుని మీరు హాయిగా ఉంటే అప్పుడు మీ సంకల్పం నెరవేరుతుంది. మీరు ఒక తపస్సులా చేసి చూడండి 11 రోజులు. మీరేం డబ్బులు పెట్టక్కర్లేదు దీనికి, మీరేం ఖర్చు పెట్టాల్సిన పని లేదు. రెండోది, మీరేం దీని గురించి విశేషంగా ఏం చెయ్యక్కర్లేదు. జస్ట్ ఇక్కడ కూర్చుంటారు, కుంకుమార్చన చేస్తారు, ఆ దీక్షా వస్త్రం ధరిస్తారు, ఇక్కడే ప్రసాదం తీసుకుంటారు. మళ్ళీ బయటికి వెళ్ళి తీసుకోకండి, హాయిగా తీసుకోండి. అలానే సాయంత్రం ఏదైనా పలహారం తీసుకుంటారు, ఏదైనా ఇంట్లో టిఫిన్ లాగానో పలహారం లాగానో చేసుకుంటారు, తీసుకుంటారు.
మిగతావన్నీ ఏమీ ఇబ్బంది లేదు. మీ ఇంట్లో వాళ్ళకి వంట చేసి పెడతారు, ఇల్లు చక్కబెట్టుకుంటారు, మళ్ళీ వస్తారు. సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకుంటారు, అమ్మవారిని దర్శించుకోవాలంటే అమ్మవారి యొక్క అలంకారాన్ని దర్శిస్తారు. సాయంత్రం ఒకవేళ మీకు కుదరలేదంటే మళ్ళీ ఉదయం వస్తారు, దర్శించుకుంటారు. అలా మీరు ఈ 11 రోజులు వాక్కుతో ఒక తపస్సు. రెండోది మనస్సుతో చేసే ఒక తపస్సు ఉంది. అదేంటనంటే మీరు బలవంతంగా మీ మనస్సుకి ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని ఆ నామాన్ని మీ మనస్సుకి అప్పచెప్పండి. నోటికి కాదు, నోటికి కాదు, దేనికి? మనస్సుకి. మనస్సుతో కనుక అది ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటే మాటలు తగ్గుతాయి. అది మానసం తపస్సు అంటారు దాన్ని. దాన్ని ఏమంటారు? మానసం తపస్. మొదటిదేంటి? వాక్ తపస్, వాచిక తపస్సు అది. ఇక మూడోది కాయిక తపస్సు, అంటే శరీరంతో చేసేది. శరీరంతో ఏం చేస్తాం ఇప్పుడు మనం? మీ ఇంటిలో దీక్షావస్త్రం ధరించి అక్కడి నుంచి మీ శరీరమే కదా ఇక్కడికి మిమ్మల్ని తీసుకొస్తుంది. ఆ శరీరాన్ని మంచిగా స్నానం చేసి దానికి చక్కగా సవరించి, అంటే మీరు ఒక అమ్మవారిలా తయారవ్వాలి. అది ఒక తపస్సు. ఏదో చేసాం, ఏదో దువ్వాం, ఏదో పట్టాం కాదు, మంచిగా తయారవ్వండి, అమ్మవారిలాగా తయారవ్వండి. అంటే మిమ్మల్ని చూస్తే మీరు అద్దంలో చూసుకుంటే వేరే అమ్మవారు కాదు, మీరే అమ్మవారిలా మీకు కనపడగలగాలి. మీకు అర్థమైందా? మనం దేవుడి గదిలోకి వెళ్ళి అమ్మవారిని చూడడం కాదు. సాహం భావేన పూజయేత్ అన్నారు. మీకు మీరే అద్దంలో మిమ్మల్ని చూసుకుంటే మీరే అమ్మవారిలా మీకు కనబడిపోతుండాలి. మిమ్మల్ని మీరే ఆస్వాదించాలి. అరే మనల్ని మనమే ఇష్టపడకపోతే ఈ ప్రపంచంలో ఎవరు ఇష్టపడతారండి? ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం. అందుకనే మనల్ని మనం చక్కగా సవరించుకుని అమ్మవారిలా తయారయ్యి హాయిగా దీక్షావస్త్రం ధరించి మీ ఇంటి నుంచి ఇక్కడికి వస్తూ, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు లైన్లో రావడం, తోపులాట లేకుండా హాయిగా కింద కూర్చుంటున్నారు. మీరు కూర్చోగలిగిన వాళ్ళందరూ. కానీ కూర్చోలేని వాళ్ళు, చాలా ఇబ్బంది ఉన్న వాళ్ళు మాత్రం కింద కూర్చోవాలని బలవంతంగా కూర్చోబెట్టకండి. అంటే మీకు వయస్సు ఉంది, ఓకే మేము కూర్చుంటామని అంటే మీకు ఈ 11 రోజుల్లో చాలా మార్పులు వస్తాయి. కింద కూర్చునే వాళ్ళకి చాలా మంచి అవకాశం కూడా. కూర్చోలేని వాళ్ళు పైన హాయిగా మీకు కుర్చీలు కూడా ఏర్పాటు చేశాం, హాయిగా కూర్చుని అక్కడ అర్చన చేసుకోండి. మీరు ఇప్పుడు కింద కూర్చుంటున్నారు, అక్కడైనా సరే కుర్చీలో కూర్చుంటున్నాం. ఒక గంట, గంటన్నర, 2 గంటలు మనం 11 రోజులు ఎక్కడ దొరుకుతుందని మనకు అదృష్టం. మన ఇంట్లో కూర్చుంటే, మన ఇంట్లో కూర్చుని చేద్దామంటే ఏదో ఒక పిలుపో, ఏదో ఒక ఫోనో, ఏదో ఒకళ్ళు టీవీ పెడతారు, లేదా తలుపు కొడతారు, పాల వాళ్ళు వస్తారు, పూల వాళ్ళు వస్తారు, లేదా వాళ్ళు ఎవరు రాకపోయినా వాళ్ళు వస్తారేమో, వచ్చారేమో, వస్తారేమో, వచ్చారేమో అని మన మనస్సు చెప్తా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మీకు ఏమైనా అసలు ఇల్లు ఒళ్ళు ఏమీ గుర్తు రాదు. కారణం ఏంటంటే క్షేత్రం.
మనందరి ఎంత అదృష్టం అండి, అమ్మవారు ఇంత గొప్ప క్షేత్రాన్ని మనకిచ్చారు. కాబట్టి ఇది కాయిక తపస్సు. ఇది ఇప్పుడు మీరు కూర్చుని ఇక్కడ నిశ్చలంగా కూర్చుని, పాప నేను గమనిస్తుంటా, ఒక పారాయణం అయిపోయిందని అంటే కొంతమంది మెల్లగా లేస్తారు, నిలబడతారు కొద్దిసేపు, కొంతమంది ఆసనం మారుస్తారు, కొద్దిగా యాంగిల్స్ మార్చుకుంటారు. నాకు నిజంగా నచ్చింది ఏంటంటే అది తపస్సు అనేది. కొద్దిగా మన శరీరంలో నలతలున్న లేచి నిలబడి నథింగ్, మళ్ళీ రెండో పారాయణకు కూర్చుంటాం, ఏదైతే కానీ నేను చేస్తానని అనుకుంటున్నారు చూసారా, అదే తపస్సు అంటే. అంటే మనకు బలం లేకపోయినా, మనకు శక్తి లేకపోయినా ఎందుకు సాధించలేనని ఢీ కొట్టడం, అది తపస్సు అంటే.